Good morning childrens. అందరు బాగున్నారా? చక్కగా ఉన్నారు పిల్లలు. హాయ్. మరి ఈరోజు మీకు ఒక మంచి విషయాన్ని చెప్తాను. మనం మన పర్యావరణాన్ని కాపాడుకోకపోతే ఎంత నష్టాన్ని అనుభవిస్తామో మనకు ఫ్యూచర్లో తెలుస్తుంది. ఇప్పటికే మనం రకరకాల ప్లాస్టిక్ పాలిథిన్లు వాడటం మూలంగా పర్యావరణాన్ని 75% దెబ్బతీశాం. మరి దాన్ని నిషేధించడం కూడా మనం నేర్చుకోవాలి. పర్యావరణాన్ని హాని కలిగించే ఏ వస్తువునైనా మనం వాడకూడదు. paryavaranam మన జీవితానికి కీలకమైంది. ఈ సృష్టిలో గాలి లేకపోతే మానవుడు ఏ జీవి జీవించలేడు. అలా ప్రతి ఒక్క జీవి జీవించాలంటే ఈ భూమండలంపై ప్రతి ఒక్క విద్యార్థి ఖచ్చితంగా ఒక మొక్కను నాటడం నేర్చుకోవాలి. ఈ మొక్క నాటితే దానివల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఎంత గొప్పగా ఉంటాయో మనం ఎదిగి పెద్దోళ్ళైన తర్వాత దాని యొక్క విలువలు మనకు తెలుస్తూ ఉంటాయి. కనుక మనలో పర్యావరణం అనేది చాలా కీలకం. ఈ సృష్టికి పర్యావరణం చాలా కీలకం. ఇప్పటికే ఎండాకాలం వస్తే 48 డిగ్రీస్ దాకా ఎండల్ని మనం ఎదుర్కొంటున్నాము. దానికి గల కారణాలేంటి? మొక్కలు సరిగా లేకపోవడం ఈ భూమండలం మీద. ఆ మొక్కల్ని మానవులం మనమే నాశనం చేయటము, అవసరం లేని మొక్కల్ని కొట్టడము. మనం మొక్కల్ని జాగ్రత్తగా పెంచాల్సింది పోయి చేతికి ఏదంటే దాన్ని కొట్టేస్తూ పోతున్నాము. అది చాలా తప్పు. అలా చేయకూడదు. మీ పెద్దలకి, మీ పిల్లలు, మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెప్పండి మీరు. మొక్క మనకు చాలా విలువైంది. ఒక వర్షం రావాలన్నా అడవులు పచ్చగా ఉండాలి. ఒక పంట పండాలన్నా ప్రకృతి పచ్చగా ఉండాలి. మరి ఆ ప్రకృతి, ఆ అడవులు, ఈ పర్యావరణం సక్రమంగా లేకపోతే మనం ఫ్యూచర్లో చాలా ఇబ్బందులకు ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక మీరందరూ ప్రతి విద్యార్థి దశ నుంచి కూడా మొక్కలు నేర్చుకోవటం, మొక్కల యొక్క విలువలు తెలుసుకోవటం నేర్చుకోవాలి. కాబట్టి ప్రతి విద్యార్థి ఏదో ఒక రోజైనా సరే మీ ఇంటి చుట్టూ, మీ పరిసరాల్లో ఒక మొక్కను నాటడం అనేది నేర్చుకోవాలి. అలా మొక్కను నాటితే దాంట్లో అది ఎదిగి పెద్దదవుతున్న కొద్దీ దాంట్లో కలిగే ఆనందం, దానివల్ల మనకు కలిగే ఆనందం వేరుగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం మొక్కలు అంటే పర్యావరణం గురించి ఒక చక్కటి బాలగేయాన్ని పాడుకుందాం. ఆ balageeyam కూడా ఉరిమెళ్ళ సునంద గారు రాశారు. ఇదే వెన్నెల బాల పుస్తకంలో ఉంది. ఆ గేయంలో ఏమేమి చెప్పారు పర్యావరణం గురించి అనేది జాగ్రత్తగా మీరు పరిశీలించాలి. ఓకేనా మరి?
చిట్టి చిట్టి చేతులతో చిన్ని మొక్క నాటరా, మొక్క చుట్టూ కంచె వేసి పదిలంగా పెంచరా, చిటికెడన్ని నీళ్లు పోసి ఎదుగుదలను చూడరా, బుల్లి బుల్లి ఆకులేసి బుజ్జి పాప ఓలెరా. చిట్టి చిట్టి చేతులతో చిన్ని మొక్క నాటరా, మొక్క చుట్టూ కంచె వేసి పదిలంగా పెంచరా. కొమ్మరెమ్మ విస్తరించి పై పైకి పెరుగుచుండు, ప్రేమ గనువు పలకరించ పూల పండ్లు కాయలిచ్చు. కొమ్మరెమ్మ విస్తరించి పై పైకి పెరుగుచుండు, ప్రేమ గనువు పలకరించ పూల పండ్లు కాయలిచ్చు. ప్రియమైన దోస్తు వాళ్ళ చల్లదనం నీడనిచ్చు, బతుకంతా తోడుండి స్వచ్ఛమైన గాలినిచ్చు. చిట్టి చిట్టి చేతులతో చిన్ని మొక్క నాటరా, మొక్క చుట్టూ కంచె వేసి పదిలంగా పెంచరా. చిట్టి చిట్టి చేతులతో చిన్ని మొక్క నాటరా, మొక్క చుట్టూ కంచె వేసి పదిలంగా పెంచరా. నింగిలోన మబ్బులను నీళ్ల కొరకు పిలుచుకొచ్చు, హరితవర్ణ అందాలను అవని పైన చిత్రించు. నింగిలోన మబ్బులను నీళ్ల కొరకు పిలుచుకొచ్చు, హరితవర్ణ అందాలను అవని పైన చిత్రించు. కాలుష్య భూతాన్ని తరిమి తరిమి కొట్టగా ప్రకృతి paryavaranam పరవశించి పలకరించు. చిట్టి చిట్టి చేతులతో చిన్ని మొక్క నాటరా, మొక్క చుట్టూ కంచె వేసి పదిలంగా పెంచరా. చిట్టి చిట్టి చేతులతో చిన్ని మొక్క నాటరా, మొక్క చుట్టూ కంచె వేసి పదిలంగా పెంచరా. చిటికెడన్ని నీళ్లు పోసి ఎదుగుదలను చూడరా, బుల్లి బుల్లి ఆకులేసి బుజ్జి పాప బోలెరా. చిట్టి చిట్టి చేతులతో చిన్ని మొక్క నాటరా, మొక్క చుట్టూ కంచె వేసి పదిలంగా పెంచరా. చిట్టి చిట్టి చేతులతో చిన్ని మొక్క నాటరా, మొక్క చుట్టూ కంచె వేసి పదిలంగా పెంచరా. మరి మనం చిన్ని చిన్ని మొక్కలు నాటాలి, నాటి మనం పర్యావరణం మనం కాపాడుకోవాలి. అలా పర్యావరణం గురించి గొప్పగా పాట రాసిన మన మిత్రురాలు ఉరిమిళ్ళ సునంద గారికి ఒకసారి క్లాప్స్ ఇవ్వండి.
చక్కటి పాట ఇది. అలా పర్యావరణాన్ని మనం కాపాడుకుంటూ పోతే భావి అంటే మీ తరం తర్వాత వాళ్ళకు కూడా ఆ పర్యావరణం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది, ఆయుష్ని పోస్తుంది. ముఖ్యంగా గాలి లేకపోతే జీవించలేము. కొద్దిసేపు కరెంటు పోతేనే మనం తట్టుకోలేకపోతున్నాము. ఆ పర్యావరణం సక్కరగా ఉంటే ఎటువంటి రోగాలు రాకుండా ఆ ప్రకృతే మనల్ని ఔషధమై కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి మీరు మొక్కలు నాటుతారా? కంపల్సరీ నాటాలి. మరి ఫ్యూచర్లో మీరందరూ మొక్క నాటి ఆ మొక్కను గుర్తుపెట్టుకోండి. మీరు పెద్దవాళ్ళైన తర్వాత నేను నాటాను కదా ఈ మొక్క అనేది మీకు గుర్తుకొస్తుంది. ఆ దాని నీడ కింద కూర్చుంటే మనకు ఎంతో హాయినిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా కంపల్సరీగా మీరు మొక్కను నాటాలి. ఓకేనా మరి?